Hi all, welcome to Hadya vlogs. అరే జంతికలు ఏంటి ఇలా తుంచితే విరిగిపోతున్నాయా? అంత గుల్లగా పర్ఫెక్ట్గా వస్తాయి. మరి నేను చేసినవి దీపావళికి నేను చేసిన జంతికలు చాలా అంటే చాలా బాగా కుదిరాయి. మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటాయి. వస్తున్నవన్నీ పండుగలు స్నాక్స్ కింద, ఈవినింగ్ స్నాక్స్ కింద తినడానికి చాలా బాగుంటుందండి. దీన్నే మురుకులు, జంతికలు అని కూడా అంటారు. ఈ కొలతల్లో చేసుకోండి, బాగా కుదురుతుంది. ముందుగా పిండి కలుపుకోవడానికి ఒక మూడు గంటల ముందైనా ఒక హాఫ్ కప్పు వరకు మినపగుళ్ళు లేదా మినపప్పు తీసుకొని నానబెట్టుకోవాలి. నేను హాఫ్ కప్ తీసుకొని నానబెట్టుకున్నాను. నానిన తర్వాత పొంగి ఇలా అయ్యాయి. ఇప్పుడు ఈ హాఫ్ కప్ మినపగుళ్ళను కుక్కర్లో వేసుకొని కొద్దిగా నీళ్ళు యాడ్ చేసుకొని అట్లీస్ట్ మూడు విజిల్స్ వచ్చేంత వరకు ఉంచుకొని దాన్ని మిక్సీ పట్టి మెత్తటి పేస్ట్ కింద చేసుకోవాలి. ఇప్పుడు పిండి కలుపుకోవడానికి ఒక ప్లేట్లో హాఫ్ కప్ శనగపిండి, ఏ కప్పుతో అయితే మనం మినపప్పు తీసుకున్నామో దాంతోనే హాఫ్ కప్ శనగపిండి కూడా తీసుకొని ఈ మినప్పిండి ముద్ద కూడా ఇందులో వేసేసుకొని ఇందులోనే ఈ హాఫ్ కప్ శనగపిండి, హాఫ్ కప్ మినప్పప్పు ముద్ద రెండు కూడా వేసుకున్నాం కదండి. దానికి క్వాంటిటీ నేను చెప్తున్నాను. ఏ కప్పుతో అయితే మనం తీసుకున్నామో మినప్పప్పు శనగపిండి, ఆ కప్పుతో నాలుగు కప్పుల వరకు ఫుల్ బౌల్ నిండా తీసుకోవాలి. నాలుగు కప్పుల వరకు బియ్యపిండిని యాడ్ చేసుకోవాలి. ఇదేనండి పక్కా కొలత, అసలు చాలా బాగా కుదురుతాయి. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, క్రిస్పీగా గుల్లగా వస్తాయి. ఇప్పుడు నాలుగు కప్పులు బియ్యపిండి యాడ్ చేసుకున్న తర్వాత టేస్ట్కి సరిపడా సాల్టు, అందులోనే ఒక మూడు స్పూన్ల వరకు వాము, ఒక అరకప్పు వరకు నువ్వులు, పావు కప్పు లేదా అరకప్పు వరకు నువ్వులు యాడ్ చేసుకోవాలి. దీనిలోనే కారం ఒక ముప్పావు కప్పు, వాము కొంచెం ఎక్కువ యాడ్ చేసుకున్న, వాము ఫ్లేవర్ నచ్చే వాళ్ళైతే ఎక్కువ యాడ్ చేసుకున్నా కూడా బాగుంటుంది. ఇవన్నీ కూడా వేసేసుకొని ఒకసారి పిండిని అంతటిని బాగా కలుపుకోవాలి. ఈ సాల్ట్, కారం అన్నీ పిండి అంతా కలిసేటట్లు మొత్తాన్ని బాగా కలుపుకోవాలి. నేను ఎక్కువ క్వాంటిటీయే తీసుకున్నానండి. ఇప్పుడు ఈ పిండి అంతటిని కలుపుకున్నాం కదా, దీనిలో వేడి వేడి ఆయిల్ ఒక పావు కప్పు వరకు ఆయిల్ లేదా నెయ్యి, నెయ్యి వేసుకుంటే టేస్ట్ ఇంకా బాగుంటుంది, క్రిస్పీగా గుల్లగా కూడా వస్తాయి. పావు కప్పు వరకు నెయ్యి లేదా ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. వేడిగా మాత్రమే ఉండాలి, చల్లటిది వేసుకుంటే గుల్లగా రావని గుర్తుంచుకోండి. ఇప్పుడు వేసుకున్నాక ఒకసారి కింద నుండి పై వరకు పిండిని తీసుకొని మొత్తానికి ఈ ఆయిల్ లేదా నెయ్యి ఏదైతే మనం యాడ్ చేసుకున్నామో అదంతా కలిసేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. మనం ఇప్పుడు చేత్తో ఒకసారి ఉండ చుట్టినట్టు చేస్తే అది ఉండకట్టేంతలాగా అది మిక్స్ అవ్వాలి. అంటే ఆయిల్ అంత పడుతుందన్నమాట. అప్పుడే క్రిస్పీగా చాలా గుల్లగా వస్తాయి.
టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ఇట్లా ట్రై చేసి చూడండి. ఉత్త శనగపిండితో కూడా ట్రై చేస్తారు చేస్తారు జంతికలు, కానీ ఇలా టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఇందులో కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని నెమ్మదిగా మిక్స్ చేసుకోవాలి. ఒకసారి వాటర్ యాడ్ చేసేకండి, పలచగా అయిపోతుంది. చపాతీ పిండి కంటే కొంచెం లూజ్ ఉండాలి, మరీ అంత లూజ్గా ఉండకూడదు. లేదా చపాతీ పిండి కన్నా సెమీ సాఫ్ట్గా ఉంటే సరిపోతుంది. చూడండి, ఇట్లా ఈ కన్సిస్టెన్సీలో పిండి ముద్దని కలుపుకోవాలి. ఇప్పుడు చక్రాల గిద్దె ఉంటుంది కదండి, అందులో ఆయిల్ రాసేసి, ఆ చక్రాల గిద్దెకి ఆయిల్ రాసేసి ఇలా మూడు కన్నాలు ఉన్నది నేను తీసుకున్నాను. మీరు ఇంకా సన్నంగా ఉన్నదైనా తీసుకోవచ్చు. అట్లాంటి ఒక చక్రం పెట్టుకొని పిండిని అంతటినీ వేసేసుకొని, ఎంత దానికి సరిపోతుందో అంత పిండిని వేసేసుకొని జంతికలు ఒత్తుకోవాలి. దీనికోసం డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ స్టవ్ పై పెట్టేసుకొని, ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టద్దు, ఆయిల్ పీల్చేస్తుంది. మీడియం ఫ్లేమ్లో ఆయిల్ హీట్ బాగా అయిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇలాంటి చిల్లులు చట్రం ఉంటుంది కదా, దానిపైన వేసేసుకుంటే జంతికలు ఈజీగా మనం ఆయిల్లో వేయడానికి బాగుంటుంది, మన కంఫర్ట్గా ఉంటుంది. డైరెక్ట్గా కొంతమంది ఆయిల్లోనే వేసేస్తారు ఎక్స్పర్ట్స్, బట్ మన చేయకాలకుండా ఉండడానికి ఇట్లా వేసుకుంటే ఈజీ ప్రాసెస్ అవుతుంది. ఇలాగే పిండి అంతటినీ ఒత్తేసుకొని ఒక వాయికి ఎన్ని సరిపోతాయో ఆయిల్లో పట్టెన్ని వేసేసుకోవడమే. ఆయిల్ మాత్రం బాగా హీట్ అయిన తర్వాత మాత్రమే మీడియం ఫ్లేమ్లో పెట్టి వేసుకోవాలి. ఇప్పుడు లైట్ గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత వీటిని తీసేసుకోవడమే. అలా ప్రాసెస్ ఎక్కువ అవుతుంది అనుకునే వాళ్ళు ఒక తడి క్లాత్ వేసేసుకొని క్లాత్ పైన అన్నీ చుట్టేసుకొని కూడా వేసుకోవచ్చు. మనకి వీలైనన్ని జంతికలు చుట్టేసుకొని పక్కన పెట్టేసుకొని అవి ఒక్కొక్కటిగా కూడా వేసుకోవచ్చు. నేను చూపిస్తున్నాను కదండి, ఇలా కూడా వేయచ్చు. ఇది కూడా ఒక మెథడ్, ఈజీగా పని అవుతుందని. చూడండి, ఇలా లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాయి కదా, అంటే వాటర్ బబుల్ మనం సారీ ఏదైతే ఆయిల్ మనం వేసుకున్నామో ఆయిల్ బబుల్స్ తగ్గిన తర్వాత మనం తీసేసుకోవడమే. అంటే జంతికలు వేగిపోయాయని ఒక ఇండికేషన్ అనమాట. ఇలానే మనం కలుపుకున్న పిండిని అంతటిని చక్రాల కింద వేసేసుకొని తీసేసుకోవడమేనండి. అంతే, ఎంతో టేస్టీగా గుల్లగా అట్లీస్ట్ ట్వంటీ డేస్ అయినా నిల్వ ఉంటాయి. మొత్తం ఆయిల్ అంతా డ్రైన్ అయినంత వరకు ఇలా చిల్లులో ఒక గిన్నెలో వేసేసుకొని స్టోర్ చేసుకున్నామంటే, చల్లగా అయిన తర్వాత ఒక డబ్బాలో పెట్టి స్టోర్ చేసుకున్నామంటే అట్లీస్ట్ ట్వంటీ డేస్ ఉంటాయండి. ఎంత బాగుంటాయో ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు కూడా నచ్చుతాయి. అంత క్రిస్పీగా ఉంటాయి కూడా. Please subscribe our channel.